నీ ఆలోచనలోనే లోపం. చిన్న కథ విందాం. దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ప్రపంచంలోకెల్లా అత్యద్భుతమైన ఒక కళాఖండాన్ని నిర్మించాలన్నది ఒక రాజుగారి దశాబ్దాల కోరిక. ఎన్నో వ్యయ ప్రయాసలకోర్చి ఆయన తన కలను సాకారం చేసుకున్నాడు. అయితే దాని ప్రారంభోత్సవాని కన్నా ముందే ఆ నిర్మాణంలో ఎక్కడైనా ఒకటి అరా లోపాలుంటే ముందే చక్కదిద్దుకోవాలన్న ఆలోచన రాజుకు వచ్చింది. అయితే ఆ భవనాన్ని పరిశీలించిన వారంతా ప్రశంసించారే తప్ప ఏ ఒక్కరూ లోపం ఉందని చెప్పలేదు. ఆ ప్రశంసలు వింటూ రాజు ఆనందడోలికల్లో తేలిపోతున్న సమయంలో ఒక సాధువు వచ్చి తన భవనం ముందు నిలుచుని పైవైపు తదేకంగా చూస్తున్నాడు. అది గమనించిన రాజు పై అంతస్తు నుంచి అత్యంత వేగంగా కిందికి దిగివచ్చి సాధువు పాదాలకు నమస్కరించాడు. స్వామీ, ఈ భవన నిర్మాణం నా చిరకాల స్వప్నం. దీని నిర్మాణంతోనే నా జీవితానికి సార్థకత ఏర్పడుతుందని భావించి ఎన్నో వ్యయప్రయాసాలకు ఓర్చి ఈ నిర్మాణాన్ని పూర్తి చేశాను. ఈ రోజు మీరు ఇలా సందర్శించారు. ఏదైనా లోపం ఉంటే చెబితే చక్కదిద్దుకుంటాను అన్నాడు రాజు. తాను ఆ ఉద్దేశంతో రాకపోయినా రాజు విన్నపాన్ని కాదనలేక రాజుతో కలిసి అన్ని అంతస్తులూ తిరిగి చూసి కిందికి వస్తూ, ఈ భవన నిర్మాణానికి ఎంత ఖర్చు అయి ఉంటుంది అన్నాడు సాధువు. అందుకు వెంటనే 1000 కోట్ల దాకా ఖర్చు అయి ఉంటుంది అన్నాడు రాజు కించిత్తు గర్వంతో. ఆ వెంటనే, భవన నిర్మాణం పూర్తి కావడానికి ఎంతకాలం పట్టిందేమిటి అన్నాడు సాధువు. సమాధానంగా, 25 ఏళ్లకు పైనే అన్నాడు రాజు. అది సరే గాని, ఈ భవనం ఎంతకాలం ఉంటుందనుకుంటున్నావు అన్నాడు సాధువు. సుమారు 500 ఏళ్లు అన్నాడు రాజు కాస్తంత అసహనంగానే. ఆ వెంటనే, ఆ తర్వాత అంటూ ప్రశ్నించాడు సాధువు. ఆ ప్రశ్నకు రాజు మనసు చివుక్కుమంది. అయినా నిబ్బరించుకుని, ఆ తర్వాత ఇంకేముంది, కూలిపోతుంది అన్నాడు రాజు. ఆ సమాధానం విన్న సాధువు రాజు కళ్లలోకి తీక్షణంగా చూస్తూ, 4 నాళ్లుండి కూలిపోయేదాని కోసం 1000 కోట్ల రూపాయల్ని, 25 ఏళ్ల అమూల్యమైన కాలాన్ని వృధా చేశావా? కనీసం అనాథల లేదా వృద్ధుల ఆశ్రమంగానో, బాటసారుల సత్రంగానో నిర్మించినా దానికొక సార్థకత ఉండేది. ఈ కళాఖండాన్ని నిర్మించడం ద్వారా నువ్వు నీ అహాన్ని ప్రదర్శించుకున్నావే తప్ప దీని వెనుక మరో గొప్ప ఉద్దేశమేదీ లేదు. వాస్తవానికి ఈ భవన నిర్మాణంలో లోపం కాదు, అసలు భవనాన్ని నిర్మించాలన్న ఆలోచనలోనే లోపం ఉంది అన్నాడు సాధువు. రాజు రెప్ప వాల్చకుండా సాధువు కళ్లలోకి అలా చూస్తూ ఉండిపోయాడు. నలుగురికీ మేలు జరిగే వాటితో జీవితం సార్థకమవుతుందే తప్ప నీ అహాన్ని చాటుకునే కార్యాల ద్వారా కాదనే సత్యాన్ని ఎప్పుడూ మరిచిపోవద్దు అన్నాడు. సాధువు ఆ మాటలకు నిరుత్తరుడైన రాజు తానెంత పెద్ద తప్పు చేశాడో తెలుసుకుని కళ్ళు తెరిపించిన సాధువుకు సాష్టాంగ నమస్కారం చేశాడు. ఇట్లు మీ పుటాని సురేష్, నంద్యాల.